బీహార్ ప్రతిపక్ష కూటమిలో విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. ఓట్ల చోరీ అంశంపై ఇటీవలే Congress నేత రాహుల్ గాంధీ 16 రోజుల పాటు యాత్ర చేశారు. ఇందుకు పోటీగా రాష్ట్రీయ జనతాదళ్ అగ్రనేత తేజస్వి యాదవ్ కూడా యాత్ర ప్రారంభించారు. కాగా బీహార్ ఓటర్స్లో వ్యక్తిగత ఇమేజ్ పెంచుకోవటం ఈ యాత్ర ముఖ్యోద్దేశంగా కనిపిస్తోంది. అలాగే సీట్ల పంపకంలో పైచేయి సాధించేందుకు ఈ యాత్ర ఉపయోగపడుతుందని తేజస్వి భావిస్తున్నట్టుగా పాట్నా రాజకీయ వర్గాల సమాచారం.
బీహార్ Congress పార్టీ చాలా కాలంగా నిస్తేజంలో ఉంది. అయితే ఇటీవల ఓట్ల చోరీ అంశంపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ 16 రోజుల పాటు యాత్ర చేపట్టారు. ఓటర్ అధికార్ యాత్రగా ఇది జనంలో చొచ్చుకుపోయింది. బీహార్లోని 23 జిల్లాల్లో రాహుల్ యాత్ర సాగింది. ఇటీవల పాట్నాలో ఓటర్ అధికార్ యాత్ర ముగిసింది. అయితే రాహుల్ యాత్రతో బీహార్ Congress లో జోష్ పెరిగింది. Congress నేతలు మరోసారి క్రియాశీలకంగా మారారు. అయితే రాహుల్ ఓటర్ అధికార్ యాత్రలో రాష్ట్రీయ జనతాదళ అగ్రనేత తేజస్వి యాదవ్ కూడా పాల్గొన్నారు. అంతేకాదు, విపక్ష కూటమిలోని కీలక పార్టీ కావడంతో రాహుల్ యాత్రకు దగ్గరుండి ఏర్పాట్లు కూడా తేజస్వి యాదవ్ చేశారు. కాగా రాహుల్ యాత్ర విజయవంతం అయింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. యాత్ర జరిగినన్ని ప్రాంతాల్లో సామాన్య ప్రజల సందడి బాగా కనిపించింది. మొత్తంగా ఓటర్ అధికార్ యాత్ర సక్సెస్ Congress అగ్రనేత రాహుల్కే దక్కింది. దీంతో బీహార్లో విపక్ష కూటమి అంటే Congress పార్టీ అనే అభిప్రాయం సామాన్య ప్రజల్లో కలిగింది. అంతేకాదు, క్షేత్రస్థాయిలో Congress పార్టీ బలంగా ఉందని ప్రజలు నమ్మే అవకాశాన్ని రాహుల్ గాంధీ యాత్ర ఇచ్చింది. వాస్తవానికి బీహార్లో Congress కంటే రాష్ట్రీయ జనతాదళ్ బలం ఎక్కువ. ఆర్జేడీ స్థానిక పార్టీ కావడం ఇందుకు ప్రధాన కారణం. అలాగే బీహార్ పాలిటిక్స్లో పవర్ఫుల్గా అందరూ భావించే యాదవులు, ముస్లిం మైనార్టీలు సహజంగా రాష్ట్రీయ జనతాదళ్ శిబిరంలో ఉంటారు. దీంతో రాహుల్ ఎదుట బల ప్రదర్శన చేయాలని తేజస్వి యాదవ్ నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఇందులో భాగంగానే తేజస్వి యాదవ్ యాత్ర మొదలు పెట్టినట్టు రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. అంతేకాదు, ఈసారి విపక్ష కూటమి తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ అంటూ రాహుల్ గాంధీ ఎక్కడా కమిట్ కాలేదు. అంతేకాదు, ఒక దశలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే ప్రశ్న తలెత్తినప్పుడు ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత ఆ సంగతి చూద్దామంటూ రాహుల్ దాట వేసినట్టు సమాచారం. ఈ విషయంలో రాహుల్ గాంధీ వైఖరి తేజస్వి యాదవ్లో తీవ్ర అసంతృప్తిని రగిల్చింది. ఈ నేపథ్యంలో తన నాయకత్వాన్ని పటిష్టపరచుకోవడానికి తేజస్వి యాదవ్ యాత్ర మొదలుపెట్టినట్టు రాజకీయ వర్గాల సమాచారం.
కాగా ఈ నెల 16న తేజస్వి యాదవ్ తమ యాత్ర మొదలెట్టారు. ఈ యాత్ర ఈ నెల 20 వరకు కొనసాగింది. మొత్తం 10 జిల్లాల్లో 73 అసెంబ్లీ నియోజకవర్గాల గుండా యాత్రను సాగించాలనేది తేజస్వి యాదవ్ ప్లాన్. అంతేకాదు, విపక్ష కూటమి విజయం సాధిస్తే తాను ముఖ్యమంత్రి రేసులో ఉన్నాననే సంకేతాలు బలంగా పంపడం కూడా తేజస్వి యాదవ్ యాత్ర లక్ష్యాలలో ఒకటని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఇందులో భాగంగానే యాత్ర ప్రారంభమైన తొలి రోజే నలంద, ఫతుహా ప్రాంతాల్లో తేజస్వి పర్యటించారు. వాస్తవానికి నలంద ప్రాంతం ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు కంచుకోట లాంటిది. అలాగే నలందలో విజయవంతంగా పర్యటించి నితీష్ కుమార్కు తేజస్వి యాదవ్ సవాల్ విసిరారు. ఇదిలా ఉంటే యాత్రలో ఎక్కడా Congress ప్రస్తావన తేజస్వి యాదవ్ తీసుకురావడం లేదు. బీహార్ ప్రజలకు లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోని ఆర్జేడీ చేసిన సేవల గురించే మాట్లాడుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే సిద్ధాంతాల రాద్ధాంతాలకు ఆయన దూరంగా ఉంటున్నారు. బీహార్ ప్రజల ముందు తనను తాను ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి తేజస్వి యాదవ్ ప్రయత్నిస్తున్నారు. అయితే తేజస్వి యాదవ్ యాత్రపై బీహార్ Congress పార్టీ ఆచితూచి స్పందించింది. ఎక్కడా నెగిటివ్ కామెంట్ చేయలేదు. అసెంబ్లీ ఎన్నికలు తరుముకు వస్తున్న తరుణంలో తేజస్వి యాదవ్ను దూరం చేసుకోవాలని Congress అగ్రనాయకత్వం భావించడం లేదు. దీంతో రాహుల్ గాంధీ ఇచ్చిన స్ఫూర్తితోనే ఇండియా కూటమిలోని మిగతా పార్టీలు కూడా యాత్రలకు సన్నద్ధమవుతున్నాయంటూ బీహార్ Congress చాలా జాగ్రత్తగా కామెంట్ చేసింది. ఏదేమైనా విపక్ష కూటమిలో ఎవరికి వారు తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ఉత్సాహం చూపుతున్నారు.